ఆ పతేపురం గ్రామంలో సర్వే చేయడానికి వచ్చిన ఎంఆర్వో ఆర్ఐని వారి సిబ్బందిని అడ్డుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో మచ్చ గోపాల్ ఒగువీరబాబు మత్స్య మహేష్ మత్స్య భిక్షం మత్స్య కమలమ్మ సైదులు చిన్న సైదులు ప్రదీప్ కర్ణాకర్ సందీప్ సైదులు చంద్రయ్య పున్నం శ్రీను మల్లేష్ కాకతీయ రఘుబాబు సత్యం కళారాణి సుజాత లావణ్య పద్మ తదితరులు పాల్గొని మరియు సిపిఎంఎల్ మాస్టర్ సంయుక్త డివిజన్ కార్యదర్శి వాసపల్లయ్య టీఈసీ టీయుసీఐ జిల్లా అధ్యక్షుడు సయ్యద్ హుస్సేన్ వాస కరుణాకర్ మాతంగి విజయ్ ఎంఆర్పీఎస్ మండల గ్రామ గ్రామధ్యకుడు ఎడవల్లి అరుణ్ కుమార్ ఒగు వీరబాబు పాల్గొనడం జరిగారు मार्ड त आउँछ यो परिशन सुभियालाई म म यन्ने करा राखे आग्रै मद गगा आउदो मारार्द न साता पूरा माडी गट्टी गट्टी न छे सिटा मा न कस सिटा मा माच सिटा मा పెద్దపురం ఇప్పుడు యాభై ఇల్లు ఇక్కడ ఉన్నాము మా మా వాళ్ళు అత్త ఉన్నాం ఇల్లు కూరకు ఇల్లు కట్టేప్పుడు ఆయన అసలు ఇక్కడ లేనే లేడు పుట్టనే లేదు ఆయన ఇప్పుడు వచ్చి మా ఇంట్లో కొట్టాం పూలు పకాలు చేసుకున్నాం అది ఇది పకాలు మావి అన్ని బాయ్ అని వచ్చి ఆయన కోర్టు కేసీలు

బండ్లు కడుతున్నావు అన్ని కడుతున్నావు సిసి రోడ్లు లేనై ముర్కాలాల లేనై ఇల్లు అన్ని మరి కొడైటి మా ఇల్లు గోల పడుతన్నది గుడి గుడి ఉన్నాయి లే మరి కాలనీ ఉంది మా పుట్టుకలు మా తండ్రులు సాగులు అన్నీ ఇక్కడే జరిగినాయి గత అరవై గత అరవై సంవత్సరాలుగా మేము ఇక్కడ మా ఊరు గారు గురవారు మాకు అప్పుడు ఇచ్చాగ్రీ కింద మాకు ఇళ్ళ స్థలాలు ఇచ్చారు తర్చూరి ఆర్యమ్మ గారు కేశవరావు గారు మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు మా పుట్టక కానిచ్చి కనుక మాకు మీ పుట్టక ముందు నుంచి మా అమ్మ నాన్న ఇప్పటికే ఉంటుంది ఇప్పుడు వచ్చి రాధాకృష్ణ అనే ఒక దొరా వచ్చి ఈ పన్నెండు ఎకరాలు మా పేరు మీద ఉన్నాయి ఇళ్ళ స్థలాలు మాయి ఇళ్ళ స్థలాలు మావి పన్నెండు ఎకరాలు మా పేరు మీద ఉన్నాయి అని చెప్పి మాకు నోటీసులు పంపించి మమ్మల్ని భయభ్రాతులు గురించి దయచేసి ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి మిమ్మల్ని తీసుకెళ్దాం ఈరోజు మీరు మాకు సర్వే వస్తే మేము ఆ సర్వేని అడుకోవడం కోసం మా ఊరు మాది మా ఊరు నేను కాపాడుకునే పేరులో భాగంగా మేము కష్టపడుతున్నాం దయచేసి మాకు మీడియా తరపు నుంచి అందరు సపోర్ట్ చేసి విషయాన్ని మాకు తొందరగా పాస్ పుస్తకాలు క్యాన్సిల్ అయ్యే విధంగా సాయం చేయాలని కోరుకుంటున్నాం జై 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 పతెపురం మా ఇల్లు మాకే మా ఇల్లు మాకే కావాలి మాకు ఉండాలి మా కాలనీ మాకు ఇక్కడ బీసీ వాళ్ళు ఉన్నారు ఎస్సీ వాళ్ళు ఉన్నారు అన్ని కులాలు టోటల్ మూడు వందల నుంచి నాలుగు వందల కుటుంబాలు ఉంటున్నాం అండి మాకు ఈ మీడియా కొంచెం సపోర్ట్ చేసి ఆ దానం ఇచ్చినప్పుడు సర్కారు ఒకటే ఎవడో హక్కు లేదు చెప్పు నాకు కేశర్ రావు మాకు దానం ఇచ్చిండి మేము కట్టుకొని యాభై సంవత్సరాలు

గ్రామ పంచాయతీ పన్ను కడుతురా నల్ల బిల్ కడుతురా నల్లా బిల్లు కడుతున్నావు గ్రామ పంచాయతీ పన్ను కడుతున్నావు రోడ్ చే ప్రభుత్వం సిసి రోడ్ లేదు ఎందుకు తీసిరు ఎన్ని ఉండబోయే ఎన్ని అప్పులు వచ్చింది ఎన్ని వచ్చినాది తెలవే తర్వాత ఇప్పుడు వెళ్ళిపోమంటారా మిమ్మల్ని పోవాలి మేమేం పో